పాకాల కరుణా నామధేయస్య రామచంద్ర నామధేయస్య సహకుటుంబానాం పరశుల గోత్రోద్భవాయ పాల సత్యనారాయణ సుకన్య నామధేయస్య సహకుటుంబానాం సౌమిత్ర మహర్షి గోత్రోద్భవాయ కొండా శ్రీధర్ సువిధ నామధేయస్య సహకుటుంబానాం చక్ర బ్రహ్మర్షి గోత్రోద్భవాయ తాడూరి వీరబాబు ప్రభావతి నామధేయస్య సహకుటుంబానాం లాల్కోట్ దుర్గా లాల్కోట్ గోత్రోద్భవాయ కుర్ర విష్ణు నామధేయస్య సుకన్య నామధేయస్య సహకుటుంబానాం పట్నం గోత్రోద్భవాయ గూడూరి గంగాధర నామధేయస్య గీతా నామధేయస్య సహకుటుంబానాం కేంద్ర మహర్షి గోత్రోద్భవాయ బూరా రమేష్ గీతా భవానీ నామధేయస్య సహకుటుంబానాం పత్తిపాల గోత్రోద్భవాయ తూరు తూరం చంద్రరెడ్డి శోభా నామధేయస్య సహకుటుంబానాం ఇల్లుమల్ల మల్లు గోత్రోద్భవాయ గానుల శ్రీనివాస నామధేయస్య అపర్ణ నామధేయస్య పత్తిపాటి గోత్రోద్భవాయ శ్రీరాముల సుగుణ నామధేయస్య సహకుటుంబానాం వెంకటవల్లి శెట్టి అశోకరావు నామధేయస్య రూపాదేవి నామధేయస్య సహకుటుంబానాం అనంతుల గోత్రోద్భవ అనంతుల గోత్రోద్భవాయ రావి వీరన్న నిర్మలా నామధేయస్య సహకుటుంబానాం గురుకుల గోత్రోద్భవాయ కేదా రాజయ్య నామధేయస్య సహకుటుంబానాం మంగళ గోత్రోద్భవాయ మంగళ వెంకటేశ్వర్లు రూపమా నామధేయస్య సహకుటుంబానాం దేవకంటి గోత్రోద్భవాయ వీరగంటి పుష్పవతి నామధేయస్య శ్రీలక్ష్మీ నామధేయస్య సహకుటుంబానాం బ్రహ్మ బ్రహ్మర్షి గోత్రోద్భవాయ తోడపల్లి అశోక్ సంధ్యారాణి నామధేయస్య సహకుటుంబానాం సునీల్ గోత్రోద్భవాయ ఆకుల శ్రీనివాస నామధేయస్య సుజన నామధేయస్య సహకుటుంబానాం రఘుకుల గోత్రోద్భవాయ ఇలవంచల్ల రజనీ సునీత నామధేయస్య రవికుమార్ నామధేయస్య సహకుటుంబానాం రవికుల గోత్రోద్భవాయ శ్రీరంగం శ్రీలత అరవింద్ ఠాకూర్ నామధేయస్య సహకుటుంబానాం పల్లిపాటిమల్లి గోత్రోద్భవాయ నగుమల్ల రమేష్ నిర్మలా నామధేయస్య సహకుటుంబానాం సీతా గోత్రోద్భవాయ గంశెట్టి సువర్ణలతా నామధేయస్య సహకుటుంబానాం బలుసుల గోత్రోద్భవాయ ముద్దు అమర్నాథ్ నామధేయస్య కావ్య నామధేయస్య సహకుటుంబానాం తిరుమల గోత్రోద్భవాయ ఈనాటి భారతీ నామధేయస్య విజయ్
ఏమొస్తుంది దాంట్లో?
పల్లిపాటి మల్ల గోత్రోద్భవాయ తిరుమల రమేష్ నామధేయస్య నిర్మలా నామధేయస్య సీతాల గోత్రోద్భవాయ గంగిశెట్టి సువర్ణలతా నామధేయస్య సహకుటుంబానాం పవిత్ర గోత్రోద్భవాయ బుద్ధూరి అమర్నాథ్ నామధేయస్య కావ్య నామధేయస్య సహకుటుంబానాం చేనమల గోత్రోద్భవాయ పూనాటి గాంధీ నామధేయస్య విజయలక్ష్మి నామధేయస్య సహకుటుంబానాం మార్కండేయ గోత్రోద్భవాయ తిరుమల వేదప్రకాశ నామధేయస్య సరోజన నామధేయస్య సహకుటుంబానాం వెలుగుల గోత్రోద్భవాయ మందరం గోపాల్ సుజాత నామధేయస్య సహకుటుంబానాం పరంజలి గోత్రోద్భవాయ గురుకుల విశాలతి నామధేయస్య సాధన నామధేయస్య సహకుటుంబానాం వెలుగుల గోత్రోద్భవాయ ఈశ్వర ఉమా నరసింహారెడ్డి నామధేయస్య సహకుటుంబానాం నాగేల గోత్రోద్భవాయ తోట శ్రీరాములు నామధేయస్య అరుంధతి నామధేయస్య కుటుంబానాం వెనకల గోత్రోద్భవాయ చింతల ఉమానామధేస్య నరసింహారెడ్డి నామధేస్య సహకుటుంబానాం హరిపత హరిపత్య గోత్రోద్భవాయ రవికుమార్ నామధేస్య సహకుటుంబానాం తాటిపాల గోత్రోద్భవాయ తాటిపాల పవన్ పవనిజ గోత్రో నామధేస్య యుగేంద్ర రెడ్డి నామధేస్య సహకుటుంబానాం విష్ణులూరి గోత్రోద్భవాయ వజ్ర రాజేంద్ర నామధేస్య సునీతా నామధేస్య సహకుటుంబానాం గురునవల గోత్రోద్భవాయ మూలపతి శ్రీనివాస నామధేస్య వనమాల నామధేస్య సహకుటుంబానాం విష్ణురుచి గోత్రోద్భవాయ మయూర అశోక్ నామధేస్య రమాదేవి నామధేస్య భరతవస్తు గోత్రోద్భవాయ కోటూరు రమేష్ నామధేస్య అనితా నామధేస్య మురగ గోత్రోద్భవాయ తునిశెట్టి వెంకటేశ్వర నామధేస్య రోజా నామధేస్య సహకుటుంబానాం ముదుకుల గోత్రోద్భవాయ ముదులపల్లి వెంకటేశ్వర నామధేస్య ధనలక్ష్మి నామధేస్య ఉత్తర గోత్రోద్భవాయ భూమిశెట్టి భాస్కరరావు నామధేస్య నిర్మలాదేవి నామధేస్య కశ్యప గోత్రోద్భవాయ గురుగంటి రవీంద్రరావు నామధేస్య శ్రీదేవి నామధేస్య సహకుటుంబానాం గండి గోత్రోద్భవాయ సువాయి నామధేస్య సువాయి రవి నామధేస్య శోభరాణి నామధేస్య సహకుటుంబానాం మగడికిల గోత్రోద్భవాయ బొంద శ్రీధర్ నామధేస్య కీర్తి నామధేస్య సహకుటుంబానాం నానా గోత్రభ్య నానా నామేభ్య సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో వేదగురుభ్యో నమః.
మెల్లగా ఎవరి ప్లేట్లు వాళ్ళు మీ ఓపికను బట్టి, మీ ఇష్టాన్ని బట్టి. ఆ అక్క ప్లేట్ పెట్టింది ఇదివరకు ఆ ప్లేట్ పెట్టింది. అన్ని తలా ఇంత తలా ఇంత తలా ఇంత పెట్టేసేయండి. పుణ్యం పురుషార్థం ఉంటుంది. మెల్లగా బిడ్డ, మెల్లగా బిడ్డ, జాగ్రత్త బిడ్డ. శ్రద్ధేతి శ్రేయ. మనిషికి శ్రద్ధతోటి జరుగుతుంది శ్రేయస్సు, శ్రేయస్సుతోటి జరుగుతుంది కాలచక్ర గమనంలో ఇష్టమైనటువంటిది. కాలమైన ఇష్టమైన గమనంలో జరుగుతుంది భగవంతుని మనస్సును ఆహ్లాద చేయడానికి.
నైన్ టెన్ అవుతుంది కావచ్చు. మేము అయితే ఎయిట్ థర్టీకి వెళ్తాం.
మా సుప్రసన్న అన్నయ్య గారు అదృష్టవంతుడు. ఎందుకు తెలుసా? ఆయన కష్టపడి పాపం న్యాయంగా కాశీపేట నుండి నా గురించి మా సీనన్న ఒప్పుకోవాలి వస్తాడు అని చెప్పేసి అని వచ్చిండు పాపం. ఆయనకు అనేక అనేక మంగళాశాసనాలు. ఆయన ఆర్యవైశ్య హై స్కూల్ హెడ్ మాస్టర్ గారి కుమారశేఖరుడు, మంచి సంస్కృత పండితుడు. ఆయనకు సమయం కనుక ఉన్నట్టయితే మన గుళ్ళో పొద్దున పూట సాయంత్రం పూట ఉండడాన్ని కూడా చెప్పిండు. పాపం.
ఉంచుకొని ఆయన ఏడున్నర ఎనిమిది లోపల పోవాలి కనుక ఆ సమయంలోనే ఉండి నేను వెళ్ళిపోతే సీనన్న అని చెప్పి వాగ్దానం చేసిండు. అదృష్టవశాత్తు. జై శ్రీమన్నారాయణ. అమ్మ నీళ్లు చల్లండి ప్రసాదం పైన. సత్యంత వర్తేన పరిశుద్ధయామి. అందరు కళ్ళు మూసుకోండి బిడ్డ. అయ్యా, ముఖ్యమైన వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే మన కమిటీ సభ్యులను వస్తే కొబ్బరికాయలు కొట్టవచ్చు. కృష్ణుడు నీలాప నిందలు వహించడానికి కారణం కూడా వినాయకుడే. శమంతకమణోపాఖ్యాసనంలో శమంతకమణి దొంగతనం చేయకున్నా కృష్ణ పరమాత్మ మీద నింద పెట్టిండు. ఇప్పటికీ మనం చేసేది చాలా తప్పు. మీరు ఒక్కసారి ఆలోచించండి. ఒక ముప్పై నలభై యాభై ఏళ్ల కిందట వినాయక చవితి సాయంకాలం బయటకు ఎవ్వరూ రాకపోయేది. ఇంట్లోనే తలుపులు పెట్టుకొని కూర్చొని చంద్రుడిని చూడలేదు. ఇప్పుడు అందరం చూద్దామని చెప్పి ఎట్లయినా శమంతకోమణి వాఖ్యానం వింటాం, రెండు అక్షంతలు వేయించుకుంటాం, మన తప్పులు పోతాయని చెప్తున్నారు. తప్పు, శుద్ధ తప్పు. భగవంతుడు కేవలం ఐచ్ఛికంగా చేస్తేనే, ఆయన చెయ్యాలని చేయలేదు. చంద్రుడు తెల్లగానే ఉంటాడు, పాలు తెల్లగానే ఉంటాయి. ఆ పాలలో నైవేద్యం పెట్టారు. సత్యంతవర్తేన పరిశుద్ధయామి. అమృతం వై ప్రాణ అమృతమాపహ అన్నం పాయసం గుడాన్నం చ అక్కడ చేయి పెట్టి చిన్న పిల్లవాడు తినిపించినట్టు తినిపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్య మధ్య ఉదకపానీయం సమర్పయామి. పూర్వాపోషణం సమర్పయామి, ఉత్తరాపోషణం సమర్పయామి, హస్త ప్రక్షాళనం సమర్పయామి, ముఖ ప్రక్షాళనం సమర్పయామి.
జాబ్ చేస్తాడంటేనే నేను జాబ్ చేయ.
తాంబూలం.
అట్లాంటి ఒకరు అడిగితే నేను ఎందుకు అడుగుతా?
భగవంతుడికి తాంబూలం పెట్టాలి. కూర్చున్న వాళ్ళు ఎంత పెడతారు, పూజ చేసిన వాళ్ళు ఎంత తాంబూలం పెడతారు? నీ దగ్గర ఏం తక్కువ ఉన్నది, భగవంతుడికి ఏమి ఇచ్చి రుణం తీర్చుకుంటావు అంటే
హలో హలో మనకు ప్రతి సంవత్సరం వినాయక చతుర్థి సందర్భంగా నవరాత్రులలో దేవుడికి లడ్డూ ప్రసాదంగా ప్రతి సంవత్సరం యాదగిరి మరియు రాధిక దంపతులు మనకు ప్రతి సంవత్సరం ఇస్తారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా వాళ్ళు ఇచ్చారు. వారితో పాటు మనకు చిరంశెట్టి రామయ్య, లక్ష్మీదేవి వారు గత పదిహేను సంవత్సరాల క్రితం మన కాలనీలోనే ఉండి ఇప్పుడు ఓసిటీకి షిఫ్ట్ అయిపోయారు. కానీ వారికి మన దేవస్థానం మీద ఉన్నటువంటి గౌరవం, పూజారి గారి మీద ఉన్నటువంటి అభిమానం, కాలనీ వాసుల మీద ఉన్నటువంటి ప్రేమ అనురాగంతో పదిహేను కిలోల లడ్డూను కూడా వాళ్ళు సారీ పది కిలోల లడ్డూను కూడా వారు తెచ్చిచ్చారు. ఈ ఈ ప్రసాదాన్ని మనము దీనికి మాత్రం హైదరాబాద్లో ఉన్నట్టుగా హర్రాజు ఉండదండి. దీన్ని అందరికీ ప్రసాద వితరణ మాత్రం జరుగుతుంది. జై గణేష్.
రేపు ఉదయం శ్రీ పెండం వరప్రసాదరావు గారి దంపతులు రేపు పొద్దున తొమ్మిదిన్నర పూజ వస్తామని చెప్పి ఇప్పుడే ఫోన్ చేసి చెప్పారు. ఇంకెవరైనా పొద్దున చేయించుకున్న వాళ్ళు ఉంటే ముందుగానే పేర్లు తెలపగా కోరుతున్నాము.
ఇప్పుడు కాలనీ వాసులను అధిష్టానం మేరకు శమంతకోపాన్యాసం గురించి.
గణేశ్వరునికి ఉన్నట్టు ఉన్న శమంతకోపాఖ్యానాన్ని ఒక్కదాన్నే చదవాలి. ఎందుకని కథ చదవండి అంటే ఎక్కడెక్కడవో శివమహాపురాణంలోనివి ఇంకో దాంట్లోవి తెచ్చి చదివారా చదవలేదా అని అడగలేదు కల్పంలో. చదివితే తప్పని నేను చెప్పట్లేదు, కానీ చదివి తీరవలసినది మాత్రం శమంతకోపాఖ్యానం. శమంతకో శమంతకోపాఖ్యానం ఎవరితో సంబంధం? ఒక్క కృష్ణుడితోటే సంబంధం. అందులో పార్వతీదేవి సంబంధం గాని పరమశివునితో సంబంధం గాని ఎక్కడా లేదు. మీరు శమంతకోపాఖ్యానాన్ని యథార్థంగా చదివితే విష్ణు పురాణంలో పరాశర మహర్షి అందించారు, వేదవ్యాసుడి తండ్రి పరాశర మహర్షి ఈ లోకానికి చేసినటువంటి మహోపకారాలు రెండు. ఒకటి విష్ణు పురాణాన్ని ఇచ్చారు, ఆ విష్ణు పురాణమే భాగవతానికి ఆధారమైంది. రెండవది వేదవ్యాసుడి ఈ లోకానికి అందించాడు. అటువంటి పరాశర మహర్షి చేత రచింపబడినటువంటి విష్ణు పురాణం, వ్యాసుని చేత రచింపబడినటువంటి స్కాంద పురాణం శమంతకోపాఖ్యానానికి ఆధారాలు. నిజానికి శ్రీకృష్ణుడు ఎందుచేత నీలాప నిందలు పొందవలసి వచ్చింది అంటే ప్రసేనుడితో కలిసి ఆయన వేటకి వెళ్ళాడు. సత్రాజిత్తు సూర్యుడి యొక్క అనుగ్రహంతో శమంతకమణిని సంపాదించాడు. సంపాదించినటువంటి శమంతకమణి రోజు బంగారం ఇస్తుంది. బంగారం ఒకటే కాదు, దానికి లక్షణం ఉంది. అది ఎక్కడ ఉంటుందో అక్కడ దుర్భిక్ష ఉండదు, అనావృష్టి ఉండదు, అతివృష్టి ఉండదు, ఈతి బాధలు ఉండవు, వ్యాధులు ఉండవు, అగ్ని సంబంధమైన ఉపద్రవాలు ఉండవు, అకాల మరణాలు ఉండవు. కానీ శమంతకమణిని ధరించాలి అంటే అంతఃశౌచము బహిశ్శౌచము రెండు ఉండాలి. మనసు శౌచంతో ఉండాలి, ఏ విధమైనటువంటి అపవిత్ర భావనలు ఉండకూడదు. పైకి శరీరం అపవిత్రమై ఉండకూడదు. ఆ సత్రాజిత్తు శమంతకమణిని ధరించి వస్తుంటే సూర్యుడు వస్తున్నట్లుగా అనిపించింది.
వస్తుంది రావచ్చా?
కృష్ణ భగవానుడు పిలిచన్నాడు, ఆయన తలుచుకుంటే ఇవ్వలేడు.
రాదంటది రావచ్చా మన దాంట్లో? ఆఫీస్ లేదా?
శ్రీపతి లోకానికి మార్గదర్శనం చేయడానికి దేశాభ్యున్నతి కొరకు ఆ మణిని.